తన భర్త ముందు నుంచే రాజకీయాల్లో ఉన్నారని, తాను కూడా ప్రజాసేవ చేసేందుకే రాజకీయాల్లోకి వచ్చానని 49వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ అభ్యర్థి ప్రసన్న ఆనంద్ గౌడ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మాజీ మున్సిపల్ చైర్మన్ గా స్వల్ప కాలంలోనే తన భర్త 49వ డివిజన్లో 8 కోట్లతో అభివృద్ధి పనులు చేపట్టారని, అభివృద్ధిని గుర్తించి ప్రజలు తనను గెలిపిస్తారన్న నమ్మకంతో ప్రసన్న ఆనంద్ గౌడ్ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. ఇంటింటికి తిరిగి చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓట్లను అభ్యర్థిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేసిందని, పాలమూరు ముద్దుబిడ్డగా సీఎం రేవంత్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పాలమూరు అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తున్నారని, వీరితో పాటు తన భర్త మున్సిపల్ చైర్మన్ గా ప్రజలకు అందుబాటులో ఉండి గతంలో ఎన్నడూ లేని విధంగా రోడ్లు, ఐమాక్స్ లైట్లు, డ్రైనేజీ వ్యవస్థను బాగు చేయడానికి పెద్ద ఎత్తున నిధులు తీసుకువచ్చి అభివృద్ధి చేశారని, ఈ అభివృద్ధే తన గెలుపుకు కారణం అవుతుందని ప్రసన్న ఆనంద్ గౌడ్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. మేయర్ స్థానం ఈ మహిళకు కేటాయించడంతో ఆ అవకాశం కోసం కూడా ప్రసన్న ఆనంద్ గౌడ్ గెలుపు అనివార్యం అవుతుంది. ఓటర్లు తీర్పు ఎలా ఇస్తారో వేచి చూడాలి.
నేను 49 డివిజన్ నుంచి కార్పొరేట్గా గల్లీలో ఇంటింటికి ప్రచారం చేస్తున్నా. నా పేరు ప్రసన్న ఆనంద్ కుమార్ గౌడ్. ఇంటింటికి ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరూ నువ్వు మంచిగా ఇంటి ముందల రోడ్ వేసినావు, డ్రైనేజ్ ఉంది, బోర్లు వేయించినావు, నీటి సమస్య లేకుండా నీకే ఓటేస్తామని చెప్తున్నారు. మన మహబూబ్నగర్ ముద్దుబిడ్డ అయిన మన సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, మన మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు అయిన యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 49 డివిజన్ లో 8 కోట్ల రూపాయల వరకుతో రోడ్స్, డ్రైన్స్, ఐమాక్స్ లైట్లు ఇవన్నీ వేయడం జరిగింది. మహబూబ్ నగర్ లో విద్య వైద్యానికి ట్రిపుల్ IT 2000 కోట్ల అభివృద్ధితో యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి జరుగుతుంది. ముఖ్యంగా మనకు మహిళలకు ఫ్రీ బస్ కానీ, గ్యాస్ కానీ మన మహిళలకు అందజేయడం జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఎన్నో అభివృద్ధి పథకాలు, సన్న బియ్యం కానీ, ఇట్లాంటి ఫ్రీ బస్ కానీ, ఇట్లాంటివి ఎన్నో అభివృద్ధి పథకాలు మన ముందున్నాయని మీకు కనిపిస్తూనే ఉన్నాయి. నిరంతరము అందుబాటులో ఉండి కేవలం నేను మీకు సేవ చేయడానికే మీ ముందున్నా అని కోరుకుంటున్నాను. నాకు ఈసారి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.